జై శ్రీరామ్. Jhansi adhyathmika Muchatluకి నా సోదర సోదరి మనందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నా. నారాయణ నీ చక్కని నామం నాదు జిహ్వపై నిలుపవయా, కేశవ మాధవ గోవిందాయని చేతులెత్తి నిన్ను కొలుతున్నయ్యా. నారాయణ నీ చక్కని నామం నాదు జిహ్వపై నిలుపవయా, కేశవ మాధవ గోవిందాయని చేతులెత్తి నిన్ను కొలుతున్నయ్యా. అర్థమైపోయి ఉంటుంది అందరికీ కూడా. మన నారాయణీయంలోకి అడుగు పెడుతున్నాము ఆ హరినామ స్మరణ చేసుకుంటూ. కళ్యాణ రూపాయ కలో జనానాం కళ్యాణధాత్రే కరుణాసుధాబ్దే కంబోజి దివ్యాయుధ సత్కరాయ వాతాలయాధీశ నమో నమస్తే. నారాయణ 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 అంటూ మన నారాయణ భట్టతిరి గురువాయూరు శ్రీకృష్ణ పరమాత్మ సన్నిధిలోకి వెళ్ళారండి. ఆయన నారాయణ నామస్మరణ చేసుకుంటూనే పరవశం చెందిపోతూనే ఆ మూర్తిని చూస్తూ పరవశం చెందుతూ ఆనంద గీతంతో ఆయన దగ్గరికి వెళ్ళారండి. అంత అనుకున్నారు ఒక్కసారి ఆయన చూడగానే మహదానందపడిపోయింది ఆయన మనస్సు. ఈ హంత అనే పదం మనం మొదటి శ్లోకం సాంద్రానంద బోధాత్మకంలో 4వ లైన్లో చివరి ఉంటుంది. హంత భాగ్యం జనానం, ఎంతటి భాగ్యం ఈ ప్రజలకి, ఎంతటి భాగ్యం దక్కింది, ఎంత అద్భుతము, ఆహా నాకు ఎంతటి అదృష్టం దక్కింది అని మహదానందపడిపోయారండి ఆయన. నారాయణ భట్టతిరి ఆ గురువాయూరులో ఉన్నటువంటి ఆ కృష్ణమూర్తిని, ఆ శ్రీకృష్ణ రూపాన్ని చూడగానే పరవశం చెందిపోయారండి. ఆయన అంత అద్భుతంగా పరవశం చెందారు అంటే ఆ మూర్తి ఎంత దివ్య తేజస్సుతో ఆయన కంటికి కనబడిందో తెలుసా. అదంతా కూడా ఆయన మనకి అనుభవపూర్వకంగా చెబుతున్నారు. మనం కూడా ఆ ఆనంద సాగరంలో మునిగి తేలుతూ విందాం.
సాంద్ర ఆనంద అవబోధాత్మకం. సాంద్ర అంటే చాలా దట్టమైన, ఎప్పటి నుంచో ఉన్నటువంటి మనస్సులో గూడు కట్టినటువంటి దృఢమైన భక్తి అనమాట. అలాంటి ఆనందమయమైనటువంటి భక్తి, అంత గూడు కట్టినటువంటి భక్తి అవబోధాత్మకం. ఆ భక్తి ఎంత గొప్పదంటే ఎంత నిద్రాణంలో ఉన్నటువంటి మనసుని కూడా మేలు కొలిపేటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి రూపాన్ని ఆయన చూశాడట. మొత్తం ఆ గురువాయూర్లో ఆయన వెళ్ళగానే ఆయన చూసింది, ఆ మూర్తిని చూడగానే ఆహా, ఎంతటి గొప్ప భాగ్యం దొరికింది, ఎంత నిద్రాణంగా ఉన్న మనసు కూడా ఆనందంతో ఉత్తేజంతో ఉరకలు వేస్తుంది కదా అనుకున్నట్ట. మేలుకొలుపుతుంది ఎలాంటి వాడిని కూడా ఆ భక్తి మార్గం వైపు మూడుని కూడా నడిపిస్తుంది కదా. సాంద్ర ఆనంద అవబోధాత్మకం, అలా ప్రేరణ చేస్తుంది కదా. అంత అద్భుతమైన రూపాన్ని నేను కనుగొన్నానే అని ఆయన ఆనందపడుతున్నాడు. ఆయన అంతటితో ఆగలేదండి. ఎంత అద్భుతమో చూడండి. ఆహా, అపరిమితం, దేనితోటి కూడా ఆయన కాంతిని పోల్చలేకపోతున్నానే ఆయన మనసులో అనుకుంటున్నాడు. ఈ దివ్య తేజరూపాన్ని దేనితోటి కూడా పోల్చలేకపోతున్నాను కదా. అపరిమితం కాలదేశావధిభ్యాం. ఆహా, కాలానికి అతీతం, అపరిమితం. ఇది దాన్ని ఈ పరిధిని ఆపుతుంది అని అనుకోవడానికి కూడా అవధులు లేనటువంటి ఆ దివ్య రూపాన్ని నేను, దివ్యమైన ఆనందాన్ని నేను చూస్తున్నాను కదా అని ఆనందపడుతున్నట్ట. అంతటితో అవ్వలేదండి. నిర్ముక్తం. ఆహా, ఆయన తేజము ఆనందమే కాదు, ఆయన చూడగానే నిర్ముక్తం అంటే సమస్తానికి కూడా అతీతమైనది, షడ్వర్గాలకి అన్ని అరిషడ్వర్గాలకి కూడా అతీతమైనటువంటిది. అంటే వాటి యొక్క ప్రభావం మన మీదకి రాకుండా అతీతంగా ఉండేటువంటిది అనమాట. అతీతమైనటువంటిది. ఎంత అద్భుతము. అంతేకాదు, నిత్యముక్తం. ఎలా ఆయన చూడగానే సమస్త బంధాలు కూడా తెలియకుండానే వాటంతట అవే మన నుంచి దూరం అయిపోతాయట. దక్షిణామూర్తిని చూడగానే మన మనసు అలౌకికమైన ఆనందాన్ని పొందుతుంది. తెలియకుండానే మనసు ధ్యానమగ్నం అయిపోతుంది. అదేవిధంగా ఈ గురువాయూరు కృష్ణ భగవానుని చూడగానే నిర్ముక్తం, సమస్త బంధాలు మనల్ని అంటుకునే సమస్త బంధాలు కూడా అలా తొలగి వెళ్ళిపోతాయట. నిర్ముక్తం నిత్యముక్తం.
మన ప్రేమ ఏం ఉండదండి. ఆయనని చూడగానే ఆ రూపంలోని ఆ తేజస్సుతోటి మనలోకి కలిగేటువంటి చలనం చూడండి. అంతేనా? అంతేకాదు, అది ఎంత అద్భుతంగా కనిపిస్తుందంటే నిగమశత సహస్రేణ, అనేక వేల వేల ఉపనిషత్తులచే ఘోషింపబడుతున్నటువంటి ఆ నిరుపమానమైనటువంటి ఆ మూర్తిని చూస్తున్నాడండి ఆయన. ఉపనిషత్తులు శ్లాఘిస్తున్నాయి ఆయన్ని. అలాంటి ఉపనిషత్తులచే శ్లాఘింపబడుతున్నటువంటి ఆ రూపం ఆయన కనిపిస్తోంది అక్కడ. అంతేకాదు, నిర్భాస్యమానం, ఆహాహా, అడ్డు అదుపులేని ప్రకాశం అండి, తేజం అండి, మహా అద్భుతంగా ప్రకాశిస్తుందండి. ఎవ్వరూ కూడా సూర్యభగవాన్ని అరచేయి పెట్టి ఆపగలమా అంటారే, మన మానవులం కాబట్టి ఆ పాట సందే నేను ఉపమానాన్ని చెప్తున్నాను. అలాంటిది అద్భుతంగా ప్రకాశిస్తున్నటువంటి రూపాన్ని కనుగొన్నట్టు ఆయన. నిర్ముక్తం నిత్యముక్తం నిగమశత సహస్రేణ నిర్భాస్యమానం సాంద్రానందావ బోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశత సహస్రేణ నిర్భాస్యమానం. ఆ మహానుభావుడు వస్తూనే ఆ గురువాయూరులో నుండి కృష్ణ భగవానుని చూస్తూనే ఆయన మనసు ఆనందపడుతుండగా ఆయన మనస్సుకి ఇంత అద్భుతమైనటువంటి తేజోరూపం కనిపిస్తుందట. ఆయన్ని చూడగానే ఎలాంటి బంధాలు కూడా తొలగిపోతాయి కదా, ఎక్కడ లేని ఎలాంటి జడుడికి కూడా ఆనందం మనసులో తాండవిస్తుంది కదా. ఆహా మహానుభావ అనుకుంటూ ఆయన ఇంకా ఏం చెప్తున్నారు, దృష్టమాత్రే అస్పష్టం దృష్టమాత్రే. ఇంత అద్భుతంగా ఉంది కదా, ఆయన మనం వెళ్ళగానే మన కంటికి కనిపించేస్తాడేమో, బాహ్యంగా గోచరిస్తాడేమో అనుకున్నారు. కాదు, ఆయన అగోచరుడు. కేవలము కళ్ళు మూసుకుని మనసుతో చూస్తేనే ఆ గొప్పతనం కనిపిస్తుంది. అలానే కనిపించడానికి కనిపిస్తాడు, ఖచ్చితంగా కనిపిస్తాడు. అయితే మనస్సుతోటి అస్పష్టం దృష్టమాత్రే పునః ఉరు పురుషార్థాత్మకం బ్రహ్మతత్వం. ఆయన ఉపనిషత్తుల చేత శ్లాఘించబడుతున్నటువంటి దివ్య తేజోరూపం కనిపిస్తోంది. ఎలాంటి వారిని కూడా నిద్రాణం నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి తేజశక్తి నాకు కనిపిస్తున్నది. అంతేనా? కాదు, ఇంకా చూడండి, పురుషార్థాలలో ముఖ్యమైనటువంటి మోక్షాన్ని, మోక్షాన్ని, బ్రహ్మతత్వం, సత్యం, జ్ఞానం, అనంతమైనటువంటి తత్వం, పరిధి లేనటువంటి, పరిమితి లేనటువంటి ఆ జ్ఞానాన్ని, సచ్చిదానంద స్వరూపాన్ని నాకు ఆ మూర్తిలోంచి ఆ తేజ రూపంలో నాకు కనిపిస్తోంది. అస్పష్టం దృష్టమాత్రే పునర ఉరు పురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్. తత్ సత్యం, జ్ఞానం, అనంతం, ఇలా అనేక రకాలైనటువంటి లక్షణాలు అంటే సచ్చిదానంద రూపము. ఇందులో ఇసుమంత కూడా సందేహం లేదు. ఆ సచ్చిదానంద రూపము నాకు కనిపిస్తోంది. అంతేకాదు, తత్వమసి, ఇది వేదవాక్యం అండి. అక్కడ ఆయన కనిపిస్తున్నాడు, కానీ నాలో నేను కూడా కనిపిస్తున్నాను. అంటే తనకి నాకు భేదమే లే, అదే నేనై ఉన్నాను. ఆహా, అసలు భేదమే లేదా? నీవు వేరు నేను వేరు కాదా? నాలో ప్రకాశిస్తున్నటువంటి రూపమంతా నీవేనా? నీవు ఎదురుకుండా కనిపిస్తున్న రూపమంతా కూడా నేనేనా అనేటువంటి అద్భుతమైనటువంటి అలౌకికమైనటువంటి ఆనందాన్ని ఆయన పొందారండి. తత్వమసి వేదవాక్యాన్ని ఆయనకి వేదవాక్యం అని కూడా ఆలోచన లేదు. ఆహా, నాకు నీకు భేదం కనిపించట్లేదు కదయ్యా, నేనే నీవా, నీవే నేనా అనేటువంటి తన్మయత్వంలోకి వెళ్ళిపోయారు ఆయన. అంతేకాదు, తావత్ అసలు ఈ లక్షణాలకి అవును ఎక్కడైనా పరిమితి ఉందా అని చూస్తున్నాడు. పరిధి లేనటువంటి అపరిమితమైనటువంటి ఆ గుణస్వరూపాన్ని చూస్తున్నాడండి, ఆ తేజోమూర్తిని. అలాంటి అద్భుతాలైనటువంటి ఆ తేజోరూపాన్ని చూస్తూ ఆనంద పరవశంతో ఆయన జనానాం, ఆహా, జనులు ఎంత భాగ్యవంతులు, ఈ గురువాయూరులో ఉన్నటువంటి జనులు ఎంత భాగ్యవంతులు, ఈ అద్భుతమైనటువంటి ఆనంద సాగరంలో ఆయన ములుగు తేరుతున్నారు కదా. అసలు చూసినా చూడకపోయినా కళ్ళు మూసినా కూడా ఆయన తేజరూపంతో అలౌకికమైన ఆనందాన్ని పొందుతున్నారు కదా అంటూ ఆయన అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఆయన గుణగానం చేశారండి. సాంద్రానందావ బోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశత సహస్రేణ నిర్భాస్యమానం. అసలు పలుకులకు అందట్లేదుటండి ఆయనకి.
ఆనంద పరవశంలో ఆయనకి పలుకులకి అందట్లేదట, వాక్కుకి అందట్లేట, అగోచరమైనటువంటి వాడు ఆయన. మనస్సుకు మాత్రమే, ఆనంద రూపంలో మాత్రమే ఆయన అందుతాడండి. చంటి పసిపిల్లవాడు తన తల్లిని చూడగానే ఎంత ఆనందపడిపోతాడండి. మనందరికీ కూడా ఆ పిల్లవాడు ఆనందం చూస్తే సాక్షాత్ కృష్ణ భగవానుడే గుర్తొస్తాడు. అందుకే చిన్నపిల్లలందరినీ కూడా ఆ కృష్ణ భగవానునితో పోలుస్తారు. ఆ పసిపిల్లవాడు ఆనందానికి అవధులున్నాయా? మీరు వెలకట్టగలరా? ఎంత ఆనందపడ్డానని చెప్పగలరా? ఆ సమయంలో ఆ తల్లి హృదయం ఎంత ఆనందపడిపోతుంది. ఆహా, నా పిల్లవాడు నిజంగా తప్పిపోయిన పిల్లవాడి కోసం ఆర్తితో ఎదురు చూస్తున్న తల్లిలాగా, ఆ తల్లి కోసం ఎదురు చూస్తున్న బిడ్డలాగా ఆ ఉభయల యొక్క ఆనందం మమేకమైపోయిందండి. ఆ మమేకమైపోయిన అద్భుతమైనటువంటి ఆనంద సమయంలో వచ్చినటువంటి గీతమే ఇంత అద్భుతమైనటువంటి గీతం. చూడండి, అస్పష్టం దుష్టమాత్రే పునర్ ఉరు పురుషార్థాత్మకం బ్రహ్మతత్వం. ఆనందమే కాదు, అందులోనే బ్రహ్మతత్వాన్ని, మోక్ష మార్గాన్ని కూడా, పురుషార్థాలలో అన్నిటికీ కూడా ఉత్తమమైనటువంటి మోక్ష మార్గాన్ని కూడా అదే మనకి ప్రబోధన చేస్తుంది కదా. ఇంకా ఏమీ తెలియటం లేదండి ఆయనకి, అంత అద్భుతంగా ఉంది. అలాంటి మోక్ష మార్గాన్ని కూడా బోధన చేస్తున్నటువంటి ఆ అద్భుతమైన రూపం. ఆహా, తత్తావద్భాతి సాక్షాత్ తత్, ఆ సత్యజ్ఞాన సచ్చిదానంద రూపం సాక్షాత్. ఆహా, పరమేశ్వరుని అనుగ్రహంతో ఈ గురువాయూపురంలో హాయిగా నా కోసం ఆయన నా ఎదురుకుండా సాక్షాత్కరించారు కదా అని మహదానంది పడిపోతూ ఆ నారాయణ భట్టతిరి ప్రార్థన చేశారండి. ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం. నిజానికి భగవంతుణ్ణి ఇంత అంత అని చివరికి మనస్సుతో కూడా కొలవలేమండి. ఎందుకంటే మన మనస్సు కొంతవరకే వెళ్ళగలదు. మనకి మహానారాయణోపనిషత్తులో ఒక శ్లోకం ఉందండి, మహాద్భుతమైన శ్లోకం. మహానుభావులారా, అందరూ కూడా ఆ నారాయణ నామం చేసుకుంటూ మమత్వాన్ని చెందాలి, తన్మయత్వాన్ని పొందాలి అని ఆనందంగా నేను చెప్తున్నాను. ఈ మహానారాయణ ఉపనిషత్తులో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం అండి. అవకాశం వచ్చినప్పుడే పదే పదే దివ్యనామాన్ని చేసుకోవాలి.
అనువాకం 12 ఇది మహానారాయణ ఉపనిషత్తుల్లో. ఈ మంత్రం 12లో 1. అనోరణీయాన్ అనోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మా గుహాయాం నిహతోస్య జంతో హి తమక్రతుం పశ్యతి వీతశోకో ధాతు ప్రసాదాన్ మహిమానమీశం. మీకు చక్కగా అర్థమవుతుందండి. ఎందుకంటే ఆయన ఏమన్నాడు, అనోరణీయ, అబ్బా సూక్ష్మాలలో కల్లా అతి సూక్ష్మంట. మరి మన కంటికి ఏం కనిపిస్తాడండి ఆయన? మనస్సుకు మాత్రమే. అది కూడా ఎప్పుడైతే నీవు చక్కగా లగ్నం చేశావో మనస్సుతోటి, మనోవాకాయ కర్మలతోటి ఎప్పుడైతే నీవు నీ ధ్యానాన్ని ఆయన పాదపద్మాల ముందు పెట్టావో ఆయనే వస్తాడండి మన దగ్గరికి. ఆనందంగా తల్లి తన బిడ్డ దగ్గరికి వచ్చినట్టుగా వస్తాడు. లేకపోతే మనకు చర్మచక్షువులకి ఎక్కడ కనిపిస్తుందండి? చూడండి, అతి సూక్ష్మం అంటండి. అలాని అంతటితో ఆగలేదు, కానీ మహతః మహీయాన్, అతి పెద్దది. ఎంత సూక్ష్మమో అంత పెద్దది. అంటే విషయం అంతా కూడా ఆయనే నిండి ఉన్నటువంటిది. ఆత్మ అస్య జంతోహి, ఈ భూమిపై ఉన్న ప్రాణులన్నిట్లో కూడా గుహాయాం, హృదయ గుహలో ఎక్కడున్నాడో తెలుసా? బాహ్యంగా ఎక్కడా లేట్ ఆయన. అనోహ అనీయాన్, అతి సూక్ష్మంగా ఉన్నాడు. మహతః మహీమాన్, అతి పెద్దగా ఉన్నాడు. ఏమిటండి పిల్లలకి సరదాగా సామెతలు చెప్పి తెలుసుకో అంటారు, అలా ఉంది కదా. అది గ్రేట్ గొప్పతనం అండి. ఆత్మ ఆత్మ అస్య జంతోహి, ఈ భూమిపైన ప్రతి ప్రాణి యందు కూడా ఎక్కడున్నాడండి? గుహాయాం, ఈ హృద్గృహలో నిహిత దాగి ఉన్నాడు. అందుకే కస్తూరి మృగం సువాసన వస్తుందని చుట్టూ పరిగెడుతూ ఉంటుందట. ఆ తన దగ్గరే తన గర్భంలోంచే వాసన వస్తుందని తెలియక మనం కూడా అదే పని చేస్తున్నాం. మన హృద్గృహలో దాగి ఉన్నటువంటి ఆ భగవానుని స్వరూపాన్ని ఎలా చూడాలి? అంతఃచక్షువులతో చూడాలి.
బాహ్య చక్షువులతో ఇప్పుడు భగవాన్ని కనిపిస్తున్నట్టుగా చక్కటి అర్చామూర్తులను చూస్తూ, ఆయన ప్రసాదించినటువంటి ఈ అర్చామూర్తులను చూస్తూ ఆనందం పొందుతూ హృద్గృహలో ఉన్నటువంటి తేజోమూర్తిని చూడాలి. హృద్గృహలో ఈ జీవం ఉన్నంత వరకు ఆశ, ఆయన ఉన్నంత వరకు ఈ జీవం ఉంటుంది కదా. మరి చూడండి, యహ ఎవరైతే అకృతం కోరికలు లేకుండా మహిమానం విభూతిని, ఆయన యొక్క గొప్పతనాన్ని, తం ఆ ఈశం ఈశ్వరుని, ధాతు ప్రసాదాత్ బ్రహ్మ యొక్క అనుగ్రహంతో వీతసుఖ దుఃఖరహితుడే పశ్యతి సాక్షాత్కరించుకుంటున్నాడు. ఎవరైతే కంటికి కనబడని సూక్ష్మమైన అణువు కన్నా చిన్నదైనటువంటి అతి గొప్పదానికన్నా గొప్పదైనటువంటి ఆత్మ పదార్థాన్ని ఈ భూమిపై పుట్టినటువంటి ప్రతి ప్రాణి ఎవరైతే ఈ హృద్గృహలో ఉన్నటువంటి ఆ భగవానుణ్ణి సాక్షాత్కరింప చేసుకుంటున్నారో, అంటే తపధ్యానాలు చేయక్కర్లేదు, నీ మనసుని పూర్ణంగా లగ్నం చెయ్యి. ఎవరి వల్ల ఈ సృష్టి జరుగుతోంది, ఎవరి వల్ల నేను ఈ విధంగా ఉన్నాను, ఎవరి వల్ల నేను ఈ శ్వాస తీర్చుకోగలుగుతున్నాను, సర్వకాల సర్వావస్థలందు నాకు వలయమై నన్ను రక్షించి కాపాడుతున్నది ఎవరు అని ఒక్కసారి మనని మనం ప్రశ్నించుకుంటే మనకి కనిపించేది సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే, ఆ సచ్చిదానంద స్వరూపుడే. ఆయన ఎక్కడో లేడు, నీ హృద్గృహలో ఉన్నాడు అని మహానారాయణోపనిషత్తులో ఎంతో బాగా చెప్పారండి. అదేవిధంగా ఇక్కడ నారాయణ భట్టతిరి మహదానంద పరిపోతూ ఆ భగవానుని ప్రార్థన చేశాడండి. నాయన, ఈ గురువాయూపురంలో దట్టమైనటువంటి ఆనందాన్ని, అంటే ఇంకా తరగనటువంటి ఆనందాన్ని మేలుకొల్పటానికి సాక్షాత్కరించావా నాయన? ఎలా ప్రార్థన చేయాలి, ఆ యొక్క ఆనంద రూపాన్ని ఎలా ఆస్వాదించాలో చెప్పారండి. వాళ్ళు ఆస్వాదిస్తూ మనకి చెప్పారండి. నిజంగా ఒక విషయం మనం మాట్లాడుకోవాలి. యోగి ఆత్మకథలో యోగానంద ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఎవరికి వారే నేను భగవంతుని దర్శించాను అంటూ వెళ్ళిపోయి హిమాలయాల్లో కూర్చుంటే ఎవరికి మిగిలిన వారికి ఎలా తెలుస్తుంది? ఆ అనుభూతి పొంది ఆ అనుభూతిని నీవు అనుభవిస్తూ నీ తోటి వారికి కూడా చెప్పు. అప్పుడే అందరూ కూడా చక్కటి సన్మార్గంలోకి వెడతారు, దేవదేవుని యొక్క దర్శన భాగ్యాన్ని పొందుతారు, ఆత్మజ్ఞానాన్ని పొందుతారు అంటే ఆయన చెప్పారండి. అదేవిధంగా వీరందరూ కూడా అనుభూతి పొందుతూ మనకు ఆ మార్గాన్ని నిర్దేశిస్తున్నారు.
వచ్చే సంచికలో మరికొన్ని శ్లోకాన్ని చదువుకుందాం. జై శ్రీరామ్. మహదానందంగా నారాయణీయాన్ని చదువుకుందాం. సాంద్రానందవబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశత సహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే ఉరు పురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంత భాగ్యం జనానాం. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.